హాయ్ అండి, welcome to my channel Home Melodies. ఈరోజు అయితే నేను బచ్చలి కూరతో పచ్చడి చేయబోతున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. బచ్చలి కూరలో విటమిన్స్ అన్నీ చాలా ఎక్కువగా ఉంటాయండి. Vitamins A, K, C vitamin చాలా ఎక్కువగా ఉంటాయండి. ఎముకలు బలపరచడానికి కూడా ఇది చాలా ఎక్కువగా బాగా పనిచేస్తుంది. రక్తహీనతలో బాధపడే వాళ్ళు, బ్లడ్ అనేది తక్కువగా ఉండేవాళ్ళు ఇది అప్పుడప్పుడు తీసుకోవడం వలన చాలా బాగుంటుంది వారి హెల్త్. ఇన్ని బెనిఫిట్స్ ఉన్న బచ్చలి కూరనైతే మనం ఈరోజు పచ్చడి చేయబోతున్నాను. ఎలా చేయాలో చూద్దాము మరి రండి. ముందుగా దీనికి అవసరమైన పదార్థాలు: పచ్చిశనగపప్పు, మినపప్పు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిరపకాయలు, చిన్న నిమ్మకాయ అంత చింతపండునైతే తీసుకున్నానండి. ఇవన్నీ ఒక్కొక్కటిగా ఆయిల్లో వేయించేసుకోవాలి. ముందుగా పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర, ధనియాలను అయితే వేసేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఒక్కొక్కటిగా పచ్చిశనగపప్పు, మినపప్పు కూడా వేసేసుకొని వేయించుకోవాలి. నిదానంగా స్లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. ఇప్పుడైతే మినపప్పు, శనగపప్పును కూడా వేసేసుకోవచ్చు. ఇవి కొంచెం వేగిన తర్వాత మినపప్పు, శనగపప్పు కూడా వేసేసుకొని వేయించేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు వేసేసుకోవాలండి. ఇక్కడ నేను ఎండుమిరపకాయలని ఒక 15 వరకు తీసుకున్నాను. ఒక 5-6 పచ్చిమిరపకాయలను కూడా తీసుకున్నానండి. కొత్తవారు ఎవరైనా నా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడైతే పప్పులన్నీ వేగిపోయినాయి కదా, ఎండుమిరపకాయలను అయితే వేసేసుకున్నాను. ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత పచ్చిమిరపకాయలని ఇలా కట్ చేసుకుని వేసుకోండి, లేదంటే పేలుతాయి. ఇప్పుడైతే ఇవి వేగిపోయినాయి, ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇలా కొంచెం రెడ్గా అయ్యే వరకు కూడా, ఎండుమిరపకాయలు కలర్ మారే వరకు కూడా వేయించుకోవాలండి. కొంచెం స్లో ఫ్లేమ్లోనే వేయించుకోవడం వల్ల ఈ పప్పులు అనేవి బాగా వేగి అది ఇప్పుడైతే వేగిపోయినాయి. ఇవి ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవచ్చు. ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఈ లోపల మనం ఆకుకూరలను అయితే కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఆకుకూరలని ఒక 3 కట్టల వరకు తీసుకున్నానండి. ఇలా కట్ చేసేసుకొని వేళ్ళు అయితే కట్ చేసేసుకొని ఇలా ఆకులను అయితే విడదీసేసుకొని, లావుగా ఉన్న కాడలు అయితే వేయకూడదండి. ఇలా చిన్న చిన్న కాడలు అయితే పర్వాలేదు. ఇవి కూడా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. అప్పుడైతేనే బాగా మగ్గుతాయి అన్నమాట. ఇప్పుడైతే ఇవన్నీ తీసేసుకొని బాగా కడుక్కోవాలి. లావుగా ఉన్న కాళ్ళు అయితే మగ్గవండి, అందుకని చిన్న కాళ్ళు అయితే వేసుకోండి. ఇవన్నీ తీసేసుకున్న తర్వాత శుభ్రంగా బాగా కడుక్కోవాలి. ఒక 4-5 సార్లు ఉప్పు వాటర్లో కడుక్కుంటే వర్షాకాలం కదండి, బాగా ఎక్కువ మట్టి ఉంటుంది. బాగా కడుక్కుంటే దాని మీద ఉన్న మట్టి అంతా పోతుంది. ఇప్పుడైతే ఇవన్నీ చక్కగా కడిగేసుకొని ఒక పక్కన పెట్టుకొని బాగా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. అప్పుడైతేనే తొందరగా మగ్గిపోతాయి. చిన్న చిన్న కాళ్ళు ఉన్నాయి కూడా తొందరగా మగ్గిపోతాయి. ఇప్పుడైతే ఒక పాన్లో ఆయిల్ వేసేసుకొని, ఆల్రెడీ వేయించుకున్నాం కదా, దాంట్లోనే నేను పోపు అయితే ముందు పచ్చడికి పోపు అయితే వేసేస్తున్నానండి. కొంచెం ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకున్నానండి, అంతే. ఇంకా కొంచెం ఇంగువ వేసుకున్నాను, ఒక చిటికెడు ఇంగువ వేసుకుని స్టవ్ ఆఫ్ చేసి ఆయిల్ అయితే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. ఈ పోపు అంతాను, ఈ తాలింపు అంతా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను ఆయిల్తో సహా. ఇప్పుడైతే నేను కరివేపాకు కూడా ఇందులో వేసానండి. దీంట్లో ఇవి వేసేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ వేసుకొని బచ్చల కూరని అయితే వేసేసుకుంటున్నాను. ఎక్కువ ఆయిల్ అవసరం లేదండి. బచ్చల కూరని అయితే వేసుకొని మగ్గి పెట్టేసుకోవాలి. ఇది కొంచెం టైం పడుతుందండి, నిదానంగానే వేయించుకోవాలి. ఎక్కువ ఫ్లేమ్లో కాకుండా కొంచెం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించేసుకోవాలి. ఇది మూత పెట్టుకొని నిదానంగా వేయించుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని అప్పుడు ఒక 2 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి బాగా కలుపుకోవాలండి. అప్పుడు సాల్ట్ ఇంకా పసుపు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వాటర్ అయితే వచ్చేస్తుందండి. సాల్ట్ వేయడం వల్ల బచ్చల కూరలో ఉన్న వాటర్ అంతా వచ్చేస్తుంది. ఆ వాటర్ అది మగ్గే వరకు కూడా వేయించేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ని పసుపు వేసేసాను. అందులో వాటర్ లైట్గా వాటర్ తగ్గిపోయిన తర్వాత మనం వాటర్ తగ్గిపోయే వరకు కూడా కలుపుతూ ఉండాలి. ఇప్పుడైతే నేను చింతపండు వేస్తున్నాను. చిన్న నిమ్మకాయ సైజు ఉందో చింతపండుని అయితే ఇందులో వేసేస్తున్నాను. వేసుకొని బాగా కలుపుకోవాలండి. చాలా చిన్న సైజు కొంచెం బెల్లం కూడా వేసుకోవాలి. వేసుకుంటే బాగుంటుంది పచ్చడి. చిన్న సైజులో కొంచెం వేస్తున్నాను. వేసుకొని బాగా కలుపుకోవాలి. వాటర్ అది బాగా ఎగిరిపోయే వరకు కూడా కలుపుతూ ఉండాలి. ఇది ఇప్పుడు అయితే బాగా ఎగిరిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడైతే మిక్సీ జార్లో ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలని పప్పుల్ని వేసుకొని బరకగా మిక్సీ జార్లో ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి.
ఇందులోనే నేను వెల్లుల్లిపాయలను కూడా వేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇలాగా బరకగా అయితే సరిపోతుంది. దీంట్లోనే మనం చల్లారి పెట్టుకున్న బచ్చల కూరను కూడా అందులో వేసేసుకోవాలి. వేసుకొని పచ్చడి చేసుకున్నామంటే బచ్చల కూర పచ్చడి తయారైపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే ఇది బచ్చల కూరను కూడా ఇందులో వేసేస్తున్నాను. వేసేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఒకసారి గ్రైండ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకుంటూ మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా అయితే సరిపోతుంది బరకగా. అప్పుడు రోటి పచ్చడిలాగా బాగుంటుంది. ఇప్పుడైతే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. దీంట్లోని ముందుగా నేను తాలింపు పెట్టుకున్నాను కదా, అది అయితే వేసేస్తున్నాను. ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాం కదా తాలింపు, అవి అయితే ఇందులో వేసేస్తున్నాను. వేసేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకుంటే వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. దీని ఉపయోగాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి కదండి. దీని బెనిఫిట్స్ అనేవి చాలా ఎక్కువ. మనం అందరం కూడా బచ్చల కూరను తింటే చాలా మంచిదండి. అప్పుడప్పుడు ఇలా కూడా చేసుకొని తినవచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ పోపునంతా బాగా కలిపేసుకున్నాము అంటే చాలా టేస్టీగా ఉండే రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా హెల్దీ కూడా, ఈ రెసిపీ హెల్దీ కూడా, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి కాదు పెద్దలకి అందరికీ మంచిదండి. అందరూ కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే నేను ఇందులో రైస్లోకి అయితే వేసేసుకుంటున్నాను. చపాతీలోకి కూడా బాగుంటుందండి, అలా కూడా తినవచ్చు, బాగుంటుంది.
ఇప్పుడైతే నేను టేస్ట్ చేసి చూస్తాను. చాలా బాగుందండి, చాలా బాగుందండి, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.